హాయ్ హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మా అమ్మ అయితే ఎంత కష్టపడుతుందో. ఇలాంటివి చాలా కష్టపడుతుందండి. నిజంగా చెప్పాలంటే మా నాన్న పోయినప్పటి నుంచి మ్యాక్సిమం అన్నీ మా అమ్మనే చేసుకుంటుంది. ఈ విధంగా ఇంటికి కావాల్సిన అన్నీ ఏవైనా మా అమ్మనే చేసుకుంటుంది. ఇక్కడ ఏంటంటే మాకు ముందర గోడ లేకపోవడం వల్ల ఈ రాళ్ళు అనేది కొంచెము ఇటు నుంచి వచ్చే చెత్త చెదారం ఏమన్నా గాలికి వస్తుంది కదా, సో ఆ చెత్త చెదారం అంతా ఇంటి ముందర రాకోకుండా మా అమ్మ అయితే ఈ విధంగా అయితే రాళ్ళని పెట్టిందనమాట. అలాగే మా ఇంటి ముందర ఉండే మట్టి అంతా వర్షం వచ్చినప్పుడు కొట్టుకోపోకుండా ఉండడం కోసము కొంచెం ఎత్తుగా చేసి ఈ విధంగా రాళ్ళు అయితే పెట్టింది. సో మా అమ్మ ఇవన్నీ మా అమ్మనే చేసుకుంటుందండి, నేను మేము కాదు. నేనంటే ఇప్పుడిప్పుడు ఉంటున్నాను కానీ ఎక్కువ శాతం మా ఇంటి ఇంట్లో అయితే ఆమె ఒక్కతే ఉంటుంది. ఇంకా మా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి కాబట్టి ఆమె ఒక్కతే ఉంటుంది ఇంట్లో అయితే. సో ఈ విధంగా రాళ్ళని జమ చేసుకొని ఎప్పటికైనా యూజ్ వస్తాయి ఈ రాళ్ళు అన్నట్టుగా పెట్టుకుంది. అంటే ముందర గోడ ఏమైనా కడితే యూజ్ వస్తుంది అన్నట్టుగా పెట్టుకుంది అనమాట. సో ఇవన్నీ ఈ కట్టెలు అయితే మా చెల్లి పెళ్ళి పెళ్ళిలో తెచ్చిన కట్టెలు అనమాట. ఆల్మోస్ట్ అయిపోయినాయిలేండి. మేము మ్యాక్సిమము కట్టెల పొయ్యి మీదనే వంట చేస్తున్నాము. ఆల్మోస్ట్ చాలా వరకు కట్టెలన్నీ అయిపోగొట్టినాం మేమే. పెళ్ళిలో తెచ్చిన కట్టెలు చాలా ఉండేనమాట. అయితే అవన్నీ మేము అయిపోగొట్టినాం. ఇంకా ఇవి అయితే మిగిలినాయి పెద్ద పెద్ద కట్టెలు అనమాట. ఇవైతే ఇంక ఇవే మిగిలినాయి. ఇంకా అవి కూడా ఎవరన్నా వస్తే కొట్టించుకొని యూస్ చేసుకుందాం అన్నట్టుగా చూస్తున్నాము, చూడాలి ఇంకా. అయితే వీటిని కొంచెము ఏమంటారు, ఎలుకలు ఎలుకలు బాగా వస్తున్నాయండి దాని కింద. అంటే ఆ కట్టెలకి పెట్టడం వల్ల దాని కింద ఎలుకలు రావడం వల్ల అప్పుడప్పుడు ఇలా మా అమ్మ సర్దుతూ ఉంటుంది ఇక్కడ. సో ఈ విధంగా అయితే సర్దేసింది చూడండి, నీట్గా పెట్టుకుంటుంది ఏది ఉన్నా కూడా. ఏమంటే మా ఇంటి ముందర కొంచెం రాళ్ళు రాళ్ళు ఉండడం వల్ల కొంచెం నీట్గా కనిపించట్లేదు, కానీ మ్యాక్సిమం మా అమ్మ అయితే నీట్గా ఉంచుకోవడానికే ప్రయత్నం చేస్తుంది అనమాట మ్యాక్సిమము. సో ఇదైతే బిర్యానీ అండి. నిన్న నైట్ నిన్న మార్నింగ్ చేసిన నైట్ నైట్ సారీ చికెన్ తెచ్చింది మా అమ్మ. ఇంకా బిర్యానీ చేసినాను. చాలా రోజుల నుంచి బిర్యానీ తినాలని ఉండే నాకు, అందుకని చెప్పి బిర్యానీ చేసినాను. అది మిగిలినది ఇంకా మార్నింగ్ అయితే తింటుంది మా అమ్మ అయితే. ఇంకా ఆమెకు చల్లవి ఏమన్నా తింటే కొంచెం ఏమన్నా వేడిగా ఏమన్నా చాయ్ అట్లా తాగాలనిపిస్తుంది. ఇంకా మా అమ్మ చల్ల అంటే వేడిగా లేదు లేదులేండి, వేడి చేయలేను నేను. ఇంకా అది పక్కన అయితే వంకాయను ఆలుగడ్డ కర్రీ అండి. నేను ఇట్లా గ్లాస్లో వేసి పెట్టేసినాను.
తినరేమోనని, ఎవరన్నా ఎవరు తినరేమో అని అట్లా పెట్టేసినాను. కానీ మా అమ్మ ఇంకా బిర్యానీలోకి తినింది, పడేయడం ఎందుకని. మా అమ్మ అసలు ఫుడ్ చాలా వరకు వేస్ట్ చేయదండి. మా అమ్మనే కాదు, మా ఇంట్లో ఎవరమైనా కూడా ఫుడ్ అనేది మేము అసలు వేస్ట్ చేయము. చాలా వరకు మాకు మేము ఎంత తినగలమో అంతవరకే వండుకుంటాము, అంతవరకే తినేస్తాం అనమాట. ఇక్కడైతే మా అమ్మ అయితే గిన్నెలు తోముతుంది. మ్యాక్సిమం నేనే తోముతాను పొద్దున వరకు, కానీ ఇక్కడైతే మా అమ్మ తోముతుంది. తోముతుంది కదా అని వీడియో తీశాను. ఇక్కడ మా అమ్మ ఏమంటుందంటే, ఇలా వీడియోలు తీయడం వల్ల నా ఫోన్ పాడైపోద్ది, ఈ ఫోన్ అయితే ఆమెదే అనమాట, నాది కాదు, అందుకని చెప్పి చెప్తుందనమాట. ఫోన్ పాడైపోద్ది, ఎవరు కొనిస్తారు నాకు, నువ్వు కొనిస్తావు ఏంటి అని చెప్పి అంటుందనమాట. ఇంకా కడిగేసినాక ఇట్లా ఆరబెడితే నేను గిన్నెలు తీసి లోపలైతే పెడుతున్నాను ఈ విధంగా.
మా అమ్మ
డైలీ ఇదే పని ఉంటుందని అయితే నేను చెప్పలేను, కానీ ఆమె ఆమె అయితే చేస్తూనే ఉంటుంది, ఖాళీగా అస్సలు ఉండదు. నేనన్నా ఖాళీగా ఉంటాను కానీ ఆమె అయితే అస్సలు ఉండదు అనమాట.
అలా కంటిన్యూగా వర్క్ చేస్తే మన బాడీ చాలా బాగుంటుంది. ఏంటంటే హెల్త్ ఇష్యూ ఏమి రాకోకుండా ఉంటుందండి. నేనైతే నమ్ముతాను. పని చేసే వాళ్ళు, కష్టపడే వాళ్ళకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్ ప్రాబ్లమ్స్ అయితే రావు నేనైతే అనుకుంటున్నాను. నేను అలా మా అమ్మ అయితే చాలా వరకు యాక్టివ్గానే ఉంటుంది. అప్పుడప్పుడు ఒళ్ళు నొప్పులు కానీ బాధపడుతుంది అంతే తప్పనిచ్చి ఏం లేదు. ఇంకొకటి ఆమె గ్యాస్ ప్రాబ్లం అయితే ఉంది. ఇంక ఇక్కడైతే జాలిలో ఉండే పిప్పినైతే నేను పడేయలేదు. పొద్దున కూడా చాయ్ చేసినాను ఇందులోనే, అందులోనే చాయ్ పెట్టేసినాను అనమాట. మా అమ్మకైతే టీ టైం అని అయిపోయింది. నేనైతే టీ తాగను, ఆమె ఒక్కతే తాగుతుంది. ఆమె కోసం మాత్రమే నేను చాయ్ పెడతాను. ఇక్కడైతే మా అమ్మ పడుకుంది. పడుకున్న ఆమెకి నేను టీ అందించేసినాను. కోపం వస్తుంది ప్రతిసారి, వీడియో ఎందుకు తీస్తున్నావు, వీడియో ఎందుకు తీస్తున్నావు అంటుందన్నమాట. అందుకని కోపం వచ్చి పడుకున్న ఆమెకే టీ అందించేసినాను. మళ్ళీ కింద పెట్టి మళ్ళీ ఆమెనే లేచి టీ అయితే తాగింది. మళ్ళీ నీళ్ళు తెమ్మన్నది, నీళ్ళు కూడా ఇచ్చాను. చెప్తానే ఉంటుందండి, వీడియో ఎందుకు తీస్తున్నావు, వీడియో ఎందుకు తీస్తున్నావు. ఆమెకు తెలియదు కదా నేను ఎందుకు వీడియో తీస్తున్నాను అనేది. సో అదనమాట. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఉంటాను, బాయ్.